ఇంత వ్రతము ఈ ముప్పై రోజులు దీక్ష మేము చేయలేమండి అనుకునే వాళ్ళకి కనీసం చిన్న చిన్న నియమాలైనా సరే ఎలా పాటించాలో ఈ వీడియోలో నేను ఇప్పుడు చెప్తాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఆచరించవలసినది తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేయలేమండి అనుకునే వాళ్ళు కనీసం గోరువెచ్చటి నీళ్ళైనా సరే స్నానం చేయాలి. కానీ తెల్లవారుజామున నిద్ర లేవడం అనేది చాలా ముఖ్యమండి. అంతేకాదు, పూజ కూడా తెల్లవారే లోపే ముగించుకోవాలి. మనకి బ్రహ్మముహూర్తం అనేది తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు కూడా ఉంటుంది. సో దీనిని బేస్ చేసుకొని మీరు ఏ టైంకి లెగిస్తే తెల్లవారే లోపే పూజ పూర్తవుతుందో చూసుకొని ఆ సమయానికి లేచి తెల్లవారే లోపే అంటే ఐదున్నర గంటల కల్లా పూజని పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ నెల రోజులు ధనుర్మాస పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళు నెల మొత్తము నెయ్యి, పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు.